ఎంపీ, ఎమ్మెల్యే రెండు సైకిల్. ఇంట్లో ఆడవాళ్ళు కూడా చెప్తాను. ఇంట్లో ఉండే ఓటర్ని మాట్లాడాలి. నీకు పెన్షన్ వస్తుంది కదా? నీకు 1000 రూపాయలు, చంద్రబాబు 1000 రూపాయలు పెన్షన్, 4000 పెన్షన్ వస్తుంది. ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే ఒక్కొక్కరికి 500, మూడు సిలిండర్లు వస్తాయి. ఏమా, ఆర్టీసీ బస్సులో ఫ్రీ. ఏమా, ఇవన్నీ ఉంటాయి.
అన్ని పథకాలు ఉన్నాయి. మీ ఇంట్లో మనవడు మనవరాలు ఉంటే 15,000 వస్తుంది. మీ కోడలు కూతురు ఉంటే 1500 వస్తుంది. రెండు ఉంటే రెండు సైకిల్.
ఏంటమ్మా?
సైకిల్ గుర్తుకి, సైకిల్ గుర్తుకి. కాలవ శ్రీనివాసులు గారు నాయకత్వం. జై తెలుగుదేశం! జై జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై జై తెలుగుదేశం! ఓకేనా? జై జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
జై జై తెలుగుదేశం!
కాలవ శ్రీనివాస్ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
చంద్రబాబు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
చంద్రబాబు గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
జై తెలుగుదేశం!
జై జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం!
జై జై తెలుగుదేశం!
నమస్కారం. మేము ఈరోజు 11వ వార్డులో ప్రచారం చేసేదానికి వచ్చినాము. ఇక్కడ మాకంతా బాగా స్పందన బాగుంది. అందరూ మేము ఇది సైకిల్కే వేస్తామక్క అంటున్నారు. మీరేం బేజారు చేయొద్దండక్క, మేము వేసే సైకిల్కేను, మాకు ఈ జగన్తో బేజారు వచ్చిందని చెప్పి అందరూ రోసుకుంటున్నారు. కానీ మాకు కూడా చాలా సంతోషమైంది ఆ మాటలు విని. మేము ఇప్పుడు ఏం చెప్తున్నామంటే మహిళలందరికీ చంద్రబాబు మంచి పథకాలు ఇచ్చినాడు. ఏమంటే మహిళలకి ఆడబిడ్డ నిధి నుంచి 1500, నెల నెల 1500 ఒక్కొక్కరికి. ఎంతమంది ఆడవాళ్ళు ఇంట్లో 19 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకి 1500 వస్తుంది. మరి తల్లికి వందనం కింద పిల్లలు ఎంతమంది ఉంటే ఇంట్లో అందరికీ ప్రతి ముగ్గురున్నా వస్తుంది, నలుగురున్నా వస్తుంది, ప్రతి నలుగురు పిల్లలకి వస్తుందమ్మా అని చెప్తున్నాము. అలాగే పెన్షన్ 1000 రూపాయలు పెంచినాడమ్మా, 4000 పెన్షన్ వస్తుంది, ఇంటికి వచ్చే ఇస్తారు అని చెప్తున్నాము. తర్వాత వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000కి పెంచినాడు అని చెప్తే, ఇంతకు ముందు ఒక వికలాంగురాలు అక్కడ ఉంది, ఆమెకు చెప్తేనే ఆమె చాలా సంతోషపడింది. అవునమ్మా, మాకు ఎవరు చూస్తారు వికలాంగులకి, చంద్రబాబే కదా చూడాల్సింది, ఆయనకున్నంత మనసు ఎవరికీ లేదని చెప్పి చాలా సంతోషపడింది ఆమె. 6000 వస్తుందమ్మా అని చెప్తే. నిజంగా 3000 పెన్షన్ని 6000 చేయడం అనేది చాలా గ్రేటు. అది ఒక చంద్రబాబుకే సాధ్యము. ఇంకా మా వచ్చేది మా తెలుగుదేశం పార్టీనే. పైన అధికారంలోకి చంద్రబాబు వస్తాడు, ముఖ్యమంత్రి అవుతాడు. ఇక్కడ మా రాయదుర్గంలో మా కాలవ శ్రీనివాసులు సారే ఎమ్మెల్యేగా ఉంటాడు. రాష్ట్రంలో తెలుగుదేశం ఖచ్చితంగా ఈసారి అధికారంలో కూర్చుంటుందని మేము ఘంటాపథంగా చెప్తున్నాము. 100కి 100 పాళ్ళు ఇక్కడ మా కాలవ శ్రీనివాసులు సార్కి 50,000 మెజార్టీ తేవాలని మేము చాలా కృషి చేస్తున్నాం. తప్పకుండా మేము సార్కి మెజార్టీ తెప్పిస్తాము.
జై తెలుగుదేశం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.